మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా అపరిచితులు వచ్చి ఒకసారి ఫోన్ చేసుకుంటాం, మీ ఫోన్ ఇస్తారని అడుగుతున్నారా? జాగ్రత్తగా ఉండండి. ఫోన్ చేసుకుంటామని అడిగి ఆ ఫోన్ను తీసుకొని పారిపోవడానికి ప్రయత్నించిన ఇద్దరు ఆగంతకులను ఓ యువకుడు ధైర్య సాహసాలతో పట్టుకున్నాడు. పోలీసుల కథనం ప్రకారం హైదరాబాద్లోని వెంగళరావు నగర్ పరిధి లక్కీ హాస్టల్లో నివాసం ఉంటున్న పి జాషువా కుమార్ ఆదివారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో హాస్టల్ బయట కూర్చున్నాడు. నెంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు ఆగంతకులు అడ్రస్ అడుగుతున్నట్టు నటించారు. జాషువా కుమార్ దగ్గరకు వచ్చి సెల్ ఫోన్ ఇస్తే ఒక ఫోన్ చేసుకోమని ఇస్తామని అడిగారు. అతడు వారి చేతికి ఫోన్ ఇవ్వగానే పారిపోవడానికి ప్రయత్నించారు. వెంటనే అప్రమత్తమైన జాషువా వారి బైక్ కీని లాక్కున్నాడు. అగంతలో అగంతకులు అక్కడితో ఆగకుండా అతన్ని కత్తి తీసి బెదిరించి దాడి చేయడానికి ప్రయత్నించారు. అయినా జాషువా కుమార్ భయపడకుండా ఒక స్నాచర్ని పట్టుకోగా కత్తితో దాడి చేశాడు. ఈ క్రమంలో బాధితుడు గట్టిగా అరవడంతో హాస్టల్ నుంచి బయటకు వచ్చిన యువకులు అగంతకులను పట్టుకొని వందకు డయల్ చేశారు. మధురానగర్ పోలీసులు వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జాషువా కుమార్ సాహసాన్ని స్థానికులు ప్రశంసిస్తున్నారు. ఆగంతకుల పట్ల అప్రమత్తంగా ఉండండి. Stay tune Manrobo.